హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక పురాతనమైన టెంపుల్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. ఇది హైదరాబాద్కి దగ్గరలో ఉంది. ఈ Temple యొక్క ద్వారం ఇది. ఇది చాలా పాతకాలపు Temple. మొత్తం స్టోన్ తోటి నిర్మించబడింది. చాలా వరకు శిథిలావస్థకు వచ్చేసింది. ఇట్లా ఒక ఎంట్రన్స్ ఉంది, కానీ చాలా భయంగా అనిపించింది, ఎందుకంటే చాలా సంవత్సరాల మట్టి ఇది వాడుకలో లేదు. ఈ ప్రహరీలు కూడా చాలా వరకు పడిపోయి ఉన్నాయి. కానీ మండపాలు ఏదైతే మండపాలు ఉన్నాయో అవి చాలా స్థిరంగా ఉన్నాయి. ఎలా ప్రహరీ నుంచి లోపలికి నడుచుకుంటా వెళ్తే ఇంకొక ఎంట్రన్స్ మళ్ళీ కనిపించింది. ఈ చుట్టుపక్కల మొత్తం ముళ్ళ చెట్లతోటి పొదలతోటి నిండి ఉంది. నేను ఇక్కడ స్థానికులను అడిగితే ఇది ఏ దేవాలయం అని అడిగితే శివాలయం అని చెప్పారు. ఈ పెద్ద పెద్ద చెట్లు మొత్తం ఈ గుడి మీదకి రావటం వల్ల ఆ ఏర్లు లోపలికి వెళ్ళిపోయి చూసారా, మొత్తం కబళిచ్చేస్తుంది అన్నమాట ఈ మండపాలని. ఇక్కడ చాలా వరకు స్టోన్స్ పడిపోయి ఉన్నాయి. అదే మనకు కనిపించే గోపురం. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే జాగ్రత్తగా మెల్లిగా ఆ Temple లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. కింద దారి చాలా అస్తవ్యస్తంగా ఉంది. సో మెల్లిగా ఒక్కొక్కటి దాటుకుంటూ లోపలికి వెళ్దాం. ఇదే ద్వారం. ఇది ఎప్పుడు క్లోజ్ చేశారో కూడా తెలియదండి. ఎప్పటి వరకు వాడుకలో ఉందో కూడా ఏమి తెలియదు. ఇట్లాంటి గుళ్ళన్నీ మన సాంప్రదాయం అండి, మన కల్చర్, మనం కాపాడుకోవాలి. బట్ ఎందుకు దీన్ని పట్టించుకోకుండా వదిలేశారనేది తెలియదు. ఇప్పుడు మనం గుడి ఎదురుగా ఉన్న మండపం లోపలికి వెళ్తాము. ఈ Temple ఆర్కిటెక్చర్ వచ్చేసరికి ద్రవిడియన్ ఆర్కిటెక్చర్ స్టైల్లోనే నిర్మించారు. ఇక్కడ చూసినట్టయితే ఒక్కొక్క పిల్లరు ఒక స్టోన్ అన్నమాట. ఒక రాతిని మొత్తం ఒక పిల్లర్ లాగా చేశారు. హైట్ వచ్చి చాలా తక్కువే ఉందండి. Six feet I mean five feet కూడా ఉంటుందో, సిక్స్ టు సెవెన్ ఫీట్ లోపలే ఉంటుంది హైట్ ఇది ఈ దేవాలయం.
ఈ మండపానికి మాత్రం చాలా నీట్గా పెట్టారు. ఇలా లోపలికి వెళ్తే మనకి లైటింగ్ లేదు. గర్భగుడి గర్భ గర్భగుడిలో అయితే నాకు విగ్రహం అయితే ఏది కనిపించలేదండి. సంహవ్ అది మరి ఎవరన్నా తీశారో తవ్వేశారో నాకైతే తెలియదు ఇన్ఫర్మేషను. ఇటు పక్క నుంచి అలా వెళ్తే ఇలా మండపం నుంచి పక్కకు వస్తే ఇక్కడ మీకు గోపురం కనిపిస్తుంది. ఈ గోపురం I think మళ్ళీ పాడైనప్పుడు సిమెంట్ తోటి మరమ్మతులు చేసినట్టు అనిపించింది. మండపం అయితే మొత్తం స్టోన్ తోటే ఉంది. పక్కన ఉన్న ప్రాకారం అంటారు కదా, ఆ ప్రాకారాలు కూడా చాలా వరకు శిథిలావస్థకు వచ్చేసినాయి. కాకపోతే కొన్ని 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 పిల్లర్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క స్టోన్ చాలా పెద్ద పెద్ద స్టోన్స్ తోటి నిర్మించారు. శిల్పకళ నాకు పెద్దగా ఏం కనిపించలేదండి. మేబీ గోపురం మీద ఉండొచ్చు, దానిపైన మళ్ళీ సిమెంట్తో చేశారు కాబట్టి. Thank you. Please ఈ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like and comment our video so that it gives enormous support. చాలా సపోర్ట్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి ఇట్లాంటి మంచి మంచి వీడియోల కోసం.